ఒక 5 ఏళ్ల పిల్లవాడు తన తల్లితో సంతోషంగా జీవించేవాడు. కాని అనుకోకుండా ఒకరోజు అతని తల్లి మరణించింది. ఆ తర్వాత తండ్రి మరో పెళ్లి చేసుకున్నాడు, ఆ పిల్లవాడి మంచి చెడులు చూసుకోవటానికి. అలా కొన్ని రోజులు గడిచాక తండ్రి పిల్లవాడితో అడిగాడు, బాబు, చనిపోయిన అమ్మకు ఈ అమ్మకు తేడా ఏమైనా ఉందా అని. పిల్లాడు జవాబిచ్చాడు, ఉంది నాన్న. పాత అమ్మ పెద్ద అబద్ధాల కోరు, ఎప్పుడూ అబద్ధాలు చెప్పేది. ఈ కొత్త అమ్మ ఎప్పుడూ నిజాలే మాట్లాడుతుంది అని. అది విన్న తండ్రి ఆశ్చర్యపోయాడు. అతను ఆ పిల్లాడితో అన్నాడు, ఏం మాట్లాడుతున్నావు? నిన్న మొన్న వచ్చిన తల్లి నిజాలు మాట్లాడుతుంది అంటున్నావు. కాని ఏ తల్లి నిన్ను కని పెంచి పెద్ద చేసి వెళ్లిపోయిందో ఆ తల్లిని అబద్ధాల కోరు అని చెబుతున్నావా అని. పిల్లాడు నీరసంగా జవాబిచ్చాడు, చనిపోయిన అమ్మ చెప్పేది నాన్న, నేను అల్లరి చేస్తే అన్నం పెట్టను అని. కాని నేను అల్లరి చేసేవాడిని, అమ్మకు చాలా చిరాకు తెప్పించేవాడిని. అయినా తరువాత ఆమె నన్ను తన చేతులతో అన్నం తినిపించేది. ఈ అమ్మ కూడా అదే చెబుతోంది నాన్న, ఒకవేళ నేను అల్లరి చేస్తే అన్నం పెట్టను అని. ఆమె నిజమే చెబుతోంది నాన్న, ఎందుకంటే ఇప్పటికి 3 రోజులు అయింది అన్నం తినలేదు, చాలా ఆకలేస్తోంది నాన్న అని. అది విని తండ్రి పిల్లాడిని తన గుండెలకు హత్తుకున్నాడు. కాబట్టి ఎన్ని బంధాలు ఉన్నా పేగు బంధానికి